తెలుగుబాట 8. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా రూపొందించిన 8వ తరగతి తెలుగు వాచకంలోని మూడవ పాఠం sataka sowrabham నుండి akshararchana అందిస్తున్న వివిధ శతక కవులు రచించిన padyalu bavalu రాగయుక్తంగా భావప్రధానంగా ఆలపించిన వారు మన తెలుగు పండితులు, కళాకారులు డాక్టర్ శామనపూడి వెంకటేశ్వరరావు గారు.
ఒకటవ పద్యము. జననీ జనకులు నినుంగని పెనిచిన దేవతలటంచు పెనుపగు భక్తిల్ గనుగొని అనిశము వారి అనుపుటయే నీకు సౌఖ్యదము విద్యార్థి, సౌఖ్యదము విద్యార్థి. విద్యార్థి, నీకు జన్మనిచ్చి పెంచిన తల్లిదండ్రులే దేవతలు.
నీకు జన్మనిచ్చి తల్లిదండ్రులే దేవతలు.
వీరిని మిక్కిలి భక్తితో ఎల్లప్పుడూ సేవించాలి.
వీరిని మిక్కిలి ఎల్లప్పుడూ సేవించాలి.
ఇలా చేయడం వలన నీకు సర్వసుఖాలు లభిస్తాయని ఈ పద్యం యొక్క భావం.
ఇలా చేయడం వలన నీకు సుఖాలు లభిస్తాయని ఈ పద్యం యొక్క భావం.
రెండవ పద్యము.
రెండవ పద్యము.
దానము చేయనేరని అధార్మికు సంపదలుండియుండినన్ దాని ఫలాయనంబగుట తథ్యము బూరుగు మ్రానుగాచినల్ దాని ఫలంబులు రక వృధా పడిపోవ వెయ్యండి గాలిచే కానలలోన ఏమిటిగిగాక అభోజ్యములౌట భాస్కరా. ఓ భాస్కర, బూరుగు చెట్ల కాయలు తినుటకు పనికిరాక ఎండిపోయి గాలి వలన రాలి వృధాగా అడవిలో పడిపోతాయి.
ఓ భాస్కర, తినుటకు పనికిరాక ఎండిపోయి గాలి వలన రాలి అడవిలో పడిపోతాయి.
అట్లే దానము చేయని మనుష్యుని సంపద ఎవరికీ ఉపయోగపడక నశించిపోతుందని ఈ కవి యొక్క భావన.
అట్లే దానము చే మనుష్యుని సంపద ఎవరికీ ఉపయోగపడక నశించిపోతుందని కవి యొక్క భావన.
మూడవ పద్యము.
మూడవ పద్యము.
పిన్నల పెద్దల ఎడ కడుమన్నన చేమెలగు సుజన మార్గంబులని వెన్నుకొని తిరుగుచుండిన అన్ని ఎడల ఎన్నబడుదువన్న కుమారా.
పెద్దల ఎడ మెలగు చూడిన
కుమారా, చిన్నవారితో పెద్దవారితో మర్యాదతో ప్రవర్తించిన యెడల మంచివాడవని పిలువబడుదువు.
కుమార, చిన్నవారితో పెద్దవారితో ప్రవర్తించిన యెడల మంచివాడవని పిలువబడుదు.
మంచి పద్ధతులలో ప్రవర్తించిన లోకమునందు ప్రఖ్యాతిని పొందగలవు.
పద్ధతులలో ప్రవర్తించిన ఖ్యాతిని పొందగలవు,
అందరూ నిన్ను కీర్తించదరని ఈ పద్యం యొక్క భావము.
కీర్తించదరని పద్యం యొక్క భావం.
నాలుగవ పద్యం.
నాలుగవ పద్యం.
గంటకాలము గడచిన గతమనంద్రు గతము గతమే కానది ఎట్లు కలిసి రాదు. గంటకాలము వృధగాగ గడపకీవు విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపోవు, బ్రతుకంత వెలిగిపోవు. కాలం గడిచిపోతే దానిని గతం అంటారు.
దానిని గతం అంటారు.
గడిచిన కాలం తిరిగి రాదు.
గడిచిన కాలం తిరిగి రాదు.
కాలం విలువయ్యింది, వృధా చేయరాదు.
కాలం విలువయ్యింది, వృధా చేయరాదు.
కాలానుగుణంగా విలువైన విద్యను నేర్చుకోవాలి.
కాలానుగుణం విలువైన విద్యను నేర్చుకోవాలి.
అప్పుడే జీవితం పరిపూర్ణమవుతుందని ఈ కవి యొక్క భావన.
అప్పుడు పరిపూర్ణమవుతుందని కవి యొక్క భావన.
ఐదవ పద్యం.
ఐదవ పద్యం.
కనక విశాల చేల భవకానన శాత కుఠారధార సజ్జన పరిపాలశీల దివిజస్థుత సద్గుణకాండ కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘనసార సారయశ దాశరథి కరుణాపయోనిధి. దయకు సముద్రుడవైన ఓ రామా,
సముద్రుడవైన ఓ రామ,
బంగారంతో నేసిన విశాలమైన వస్త్రాలను ధరించావు.
బంగారంతో నేసిన వస్త్రాలను ధరించావు.
పదునైన గొడ్డలి అంచుతో సంసారమనే అడవిని నాశనం చేసి సజ్జనులను రక్షించావు.
గొడ్డలి అంచుతో అనే అడవిని నాశనం చేసి సజ్జనులను రక్షించావు.
దేవతలు స్తుతించే గుణాలను కలిగి అగ్ని వంటి శౌర్య పరాక్రమాలతో నిండి శరత్తులోని మేఘమాలిక వలె అలరారినావు.
దేవతలు గుణాలను కలిగి అగ్ని పరాక్రమాలతో నిండి మేఘమాలిక అలరారినావు.
నీవు మంచి మల్లెల వలె, గంధం వలె పరిమళాన్ని కలిగి పచ్చ కర్పూరం వంటి కీర్తితో మెరుస్తున్నావని ఈ పద్యం యొక్క భావము.
నీవు మంచి మల్లెల వలె, గంధం వలె పరిమళాన్ని కలిగి కర్పూరం వంటి కీర్తితో మెరుస్తున్నావని పద్యం యొక్క భావం.
ఆరవ పద్యము.
ఆరవ పద్యము.
నిండు విస్తరాకు నిశ్చలంబుగనుండు,
నుండు
ఏమి లేని విస్తరెగిరిపడును,
ఏమి ఎగిరిపడును
వినయుయగు వివేకి విర్రవీగుజడుండు, మాచిరాజు మాట మణుల మూట.
జడు మాట
వడ్డించిన విస్తరి నిండుగా నిశ్చలంగా ఉంటుంది.
వడ్డించిన విస్తరి నిండుగా నిశ్చలంగా ఉంటుంది.
వడ్డించని విస్తరాకు గాలికి ఎగిరిపోతుంది.
వడ్డించని విస్తరాకు గాలికి ఎగిరిపోతుంది.
అలాగే వివేకి వినయంతో ఒప్పారుతాడు.
అలాగే వివేకి వినయంతో ఒప్పారుతాడు.
అవివేకి మిడిమిడి జ్ఞానంతో పతనమవుతాడు.
అవివేకి మిడిమిడి జ్ఞానంతో పతనమవుతాడు.
పెద్దల మాటలు మణుల మూటలుగా భావించి జీవించాలనేదే ఈ పద్యములోని భావము.
పెద్దల మాటలు మణుల మూటలుగా భావించి జీవించాలనేది పద్యములోని భావము.
ఏడవ పద్యము.
ఏడవ
సతతాచారము సూనృతంబు కృపయుం సత్యంబునున్ శీలమున్ అతిశాంతత్వము చిత్తశుద్ధికరము అధ్యాత్మయుం ధ్యానము ధృతియుం ధర్మము సర్వజీవహితము దూరంబుగాకుండా సమ్మతికి చేరువ మీ నివాస సుఖమున్ మానాథ నారాయణ.
శుద్ధికరం జీవహితం కాకుండా
లక్ష్మీపతివైన నారాయణ, ఎల్లప్పుడూ సదాచారాన్ని పాటించడం, సత్యాన్ని పలకడం, భూతదయ కలిగి ఉండటం, చక్కని నడవడిక, వినయం, శాంతం, చిత్తశుద్ధినిచ్చే ఆత్మజ్ఞానం, ధ్యానం, ధైర్యం, ధర్మాచరణం, సర్వజీవులకు మేలు చేయడం మొదలైన సద్గుణాలు వదలకుండా ఉండే ప్రజ్ఞావంతునికి నీ సన్నిధి లభిస్తుందని ఈ పద్యం యొక్క భావము.
నారాయణ సదాచారాన్ని పాటించడం, సత్యాన్ని పలకడం, భూతదయ కలిగి ఉండటం, చక్కని నడవడి, శాంతం, చిత్తశుద్ధి, ఆత్మజ్ఞానం, ధ్యానం, ధైర్యం, ధర్మాచరణం, సర్వజీవులు మేలు చేయడం వదలకుండా ప్రజ్ఞావంతునికి సన్నిధి లభిస్తుందని ఈ పద్యం యొక్క భావం.
ఎనిమిదవ పద్యము.
ఎనిమిదవ పద్యం.
వరులపై శత్రుత్వముంచకుండిన చాలు, ఉపవాసములు నిత్యముండినట్లు, పరుల మనస్సు నవ్వ పల్కకుండిన చాలు, చతురత వేదములు చదివినట్లు,
చాలు చాలు వినట్లు
ఇతరుల సొమ్మాశ్రయించకుండిన చాలు, ఓపికతో ధర్మమొసగినట్లు,
చాలు నట్లు
వారు వీరని పర్వకుండిన చాలు దివ్య తీర్థములకు తిరిగినట్లు చాడి మాటల నొకరిపై సాహసమున పెట్టకుండిన చాల్ గుడుల్ కట్టినట్లే
చాలు తిరిగినట్లు చాలు నట్లే
పుడమి శ్రీవల్లివేడు సత్పుర నివాస వనిత నరసాంబ బ్రోవుమా వరదరాజా.
పుడమి ఆశ.
వల్లివేడులో వెలసి నరులను రక్షించే నరసాంబ సమేతుడవైన వరదరాజా,
వల్లివేడులో వెలసి నరులను రక్షించే వరదరాజ
ఇతరులపై పగలేని జీవితాన్ని గడిపితే అది నిత్య ఉపవాస ఫలితమిస్తుంది.
ఇతరులపై పగలేని జీవితాన్ని గడిపితే అది ఉపవాస ఫలితమిస్తుంది.
పరుల మనస్సుకు బాధ కలగకుండా మాట్లాడితే వేదాలు చదివిన సుకృతం లభిస్తుంది.
కలగకుండా మాట్లాడితే వేదాలు చదివిన సుకృతం లభిస్తుంది.
పరుల ధనానికి ఆశపడకుండా ఉంటే
ఆశపడకుండా ఉంటే
దాన ధర్మాలు చేసినట్లవుతుంది.
ధర్మాలు చేసినట్లవుతుంది.
పొరుగువారిని తోలనాడని పరిస్థితే ఉంటే పవిత్ర తీర్థాలను చూసిన ఫలం కలుగుతుంది.
వారిని తోలనాడని పరిస్థితే ఉంటే చూసిన ఫలం కలుగుతుంది.
పరులపై నింద వేయకుండా బ్రతికితే గుళ్ళు నిర్మించిన పుణ్యం వస్తుంది.
నింద వేయకుండా బ్రతికితే నిర్మించిన పుణ్యం వస్తుంది.
కావున మానవులు బ్రతికినంతకాలం ఈర్ష్య అసూయలను విడచి మనుగడ సాగించాలని ఈ పద్యం యొక్క భావము.
కావున మానవుడు బ్రతికినంత కాలం అసూయలను విడచి మనుగడ సాగించాలని పద్యం యొక్క భావం.
9వ పద్యము.
9వ పద్యం.
మధుర భాషితములు మాణిక్యములవోలే శృతినలంకరించి మతివసించు మంజులములుగాని మాటలు నిలువవు విశ్వహిత చరిత్ర వినరమిత్రా.
ఆశితములు నిలువవు చరిత్ర.
లోకక్షేమం కోరే మిత్రమా,
క్షేమం కోరే మిత్రమా,
మంచి మాటలు మధురమైనవి, అవి మాణిక్యాల వంటివి.
మాటలు మధురమైనవి, అవి మాణిక్యాల వంటి.
చెవులకింపుగా ఉండే మాటలు మనస్సులో శాశ్వతంగా ఉంటాయి.
ఉండే మాటలు శాశ్వతంగా ఉంటాయి.
కానీ చెడు మాటలు నిలువక నశించిపోతాయని ఈ పద్యం యొక్క భావము.
కానీ చెడు మాటలు నశించిపోతాయని పద్యం యొక్క భావం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.